ముంథా తుఫాన్ సమయంలో అంబేద్కర్ కోనసీమ జిల్లాలో అధికారులు సమర్థవంతంగా పనిచేశారు. ప్రజలకు మెరుగైన సేవలు అందించి ప్రాణ నష్టం జరగకుండా కాపాడారు. ఈ సందర్భంగా సిఎం చంద్రబాబు ప్రశంసలు అందజేశారు. ఈ సందర్భంగా విద్యుత్ సూపరింటెండెంట్ ఇంజనీర్ రాజేశ్వరి దేవితో మా special correspondent Venkat face to face.
మాకు టోటల్ సిక్స్టీ నైన్ సబ్స్టేషన్స్ ఉంటే సబ్స్టేషన్స్ అన్ని కూడా నేరో రోడ్స్లో క్రాస్ అయ్యి కార్నర్స్ కార్నర్స్కి వెళ్ళాల్సి ఉంటుంది సార్. ప్రతి సబ్స్టేషన్లో కూడా ఒకవేళ ఈ చెట్లు పడిపోతే రోడ్డు అడ్డం ఆగిపోతుందేమో, మాకు ట్రాన్స్పోర్ట్ డిఫికల్టీ అవుతుందేమో అని ముందే ప్లాన్ చేసి everywhere men and material deploy చేసి ఉంచారు సార్. అలాగే పక్క డిస్కమ్స్ నుంచి, డిఫరెంట్ ప్లేసెస్ నుంచి, మా డిస్కమ్లో డిఫరెంట్ లొకేషన్స్ నుంచి మెన్ అండ్ మెటీరియల్ని తీసుకొచ్చారు సార్ ఇక్కడికి. అలాగే హైయర్ ఆఫీసర్స్ కూడా చాలా మంది వచ్చి ఇక్కడ స్టేషన్ చేసి మానిటర్ చేస్తున్నారు సార్. మీ అందరి సహకారంతో, గవర్నమెంట్ వారి సహకారంతో చాలా హై రెడ్ అలర్ట్లో ఉన్నాం sir. This is the preparation we made before cyclone sir. Sir, ఇంత ప్రిపరేషన్ చేయడం వల్ల మాకు మార్నింగ్ ఫోర్ థర్టీకి వన్స్ ఆ ఈదురుగాలు అవన్నీ తగ్గేసరికి మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ కల్లా మా వాళ్ళ ఫీల్డ్ వర్క్ స్టార్ట్ చేసేయడానికి పాసిబిలిటీ అయింది సార్, కేవలం ఈ ప్రిపేర్నెస్ వల్ల. అదర్వైజ్ ఆ లొకేషన్స్కి రీచ్ అవ్వడానికి మాకు బై ఆఫ్టర్నూన్ పట్టుండేది sir. And so many cyclones చూసాం సార్ నేను నా థర్టీ ఇయర్స్ ఆఫ్ సర్వీస్లో. And this is the first cyclone where we could restore eighty percent of the services and majority of the services sir. Important ప్లేసెస్లో ఉన్నవి ఆర్డబ్ల్యూఎస్ కానీ హాస్పిటల్స్ కానీ ఇలాంటివన్నీ కూడా within forty twenty four hours sir. అంటే నెక్స్ట్ డే మార్నింగ్కి, ఈ రోజు మార్నింగ్ మనకి సైక్లోన్ క్లియరెన్స్ సిక్స్ ఓ క్లాక్లో అయితే నెక్స్ట్ డే మార్నింగ్ సిక్స్ కల్లా కంటిన్యూస్గా రౌండ్ the clock work చేసి అందరూ కూడా ఎంప్లాయీస్ అందరూ కూడా రెస్టోర్ చేశారు సార్. అండ్ దీనికి మాకు పబ్లిక్ నుంచి కూడా ఆ, చాలా రెస్పాన్స్ వచ్చింది sir. I never heard such a response. చాలా మంది కాల్ చేసి ఎన్జిఓస్ వీళ్ళందరూ కూడా చెప్పారు సార్, ఇలా జరిగింది ఫీల్డ్లో అని. ఆ, మాకు తెలియడానికి కూడా కొంత టైం పట్టింది sir, because we're so engrossed in that. ఆ ప్రిపేర్డ్గా ఉండటం వల్ల ఇమీడియట్గా we could start the restoration works sir. So I thank all the administration sir. And అన్నిటికన్నా ఇంపార్టెంట్గా సైక్లోన్ అయిపోయిన తర్వాత సెవెన్ ఓ క్లాక్ ఆ టైంలో కలెక్టర్ గారు టీసీ తీసుకొని, when we're in panic, not panic, almost pressurized situation to restore the power, అందరికీ పవర్ ఇవ్వాలి అన్న దాంట్లో ఉన్నప్పుడు కలెక్టర్ గారు టీసీ తీసుకొని ఎంటైర్ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్లో ఉన్న ఆల్ డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ని మాకు హెల్ప్ చేయమని చెప్పారు. And that has given a moral, మాకు బూస్ట్ అయింది. And that has given a very good psychological గా we're ready to work any work అనమాట ఆ టైంలో అలా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం వల్ల. And mental status of the officer was also very important అనిపించింది సార్ నాకు ఈ రెస్టోరేషన్ వర్క్స్లో.
మన కలెక్టర్ గారు ఇచ్చే instructions, it was always encouraging for us and guiding us. We always thank you and with gratitude I thank you from A P D C L side, sir. Thank you, sir.
Muntha తుఫాన్ సమయంలో అప్రమత్తంగా పనిచేసిన జిల్లా అధికారులందరినీ కూడా సిఎం చంద్రబాబు నాయుడు సత్కరించారు. అదేవిధంగా అంబేద్కర్ కోనసీమ జిల్లా సంబంధించి ఎలక్ట్రికల్ విద్యుత్ శాఖ సూపరింటెండెంట్ ఇంజనీర్ రాజేశ్వరి దేవిని కూడా సత్ సత్కరించడం జరిగింది. ప్రస్తుతం ఆమె మనతో పాటు ఉన్నారు. మరిన్ని విషయాలు ఆమె అడిగి తెలుసుకుందాం. ముందుగా మీకు కంగ్రాచులేషన్ మేడం. ఎందుకంటే ఈ చంద్రబాబు సిఎం చంద్రబాబు చేతుల నాయుడు చేతుల మీదుగా ఈ అవార్డు తీసుకోవడం మీకు ఎలా ఉంది?
అవార్డు తీసుకోవటం చాలా సంతోషంగా ఉందండి. బట్ ఈ award it belongs to all the team members అండి. మంచి విజనరీ ప్లానింగ్ వల్ల, ఇది విజనరీ లీడర్స్ అందరూ ప్లాన్ చేసి, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్స్ అందరూ ప్లాన్ చేయటం వల్ల ఇది జరిగిందండి. చక్కటి ప్లానింగ్ ఒకటి, హోల్ హార్టెడ్ ఎగ్జిక్యూషన్ ఒకటి, ఈ రెండు కూడా చాలా ఇంపార్టెంట్ రోల్స్ ప్లే చేసాయండి. చాలా మ్యాన్ అండ్ మ్యాన్ పవర్ని ప్లాన్ చేసి ముందే డిప్లాయ్ చేశారు. డిప్లాయ్ చేసిన మ్యాన్ పవర్ అంతా కూడా మాకు సైక్లోన్ గాలులు అవి మార్నింగ్ ఫోర్ థర్టీ వరకు వస్తే ఫోర్ థర్టీ ఫైవ్ ఆ టైం వరకు వచ్చాయండి. డిప్లాయ్ చేసిన మెటీరియల్ మెన్ కూడా ఎక్కడెక్కడ డిఫరెంట్ సబ్స్టేషన్ లొకేషన్స్లో చేశాము. వాళ్ళందరూ కూడా by six o'clock work start చేసేయటం మొదలెట్టారు. చాలామంది పబ్లిక్ కూడా నాకు ఫోన్ చేసి వాళ్ళు మార్నింగ్ డోర్స్ ఓపెన్ చేసినప్పుడు పడిపోయిన పోల్స్ మళ్ళీ లోపలికి వెళ్ళి ఒక వన్ అవర్లో బయటకు వచ్చేసరికి సంబడి వచ్చి అది పోల్ లిఫ్ట్ చేస్తున్నారు అని చాలా ఆశ్చర్యంగా అలా చాలామంది కూడా చెప్తూ ఉన్నారండి. రాత్రికి రాత్రి ఒక ఫైవ్ హండ్రెడ్ పోల్స్ ఎత్తేసారమ్మా మీ వాళ్ళు, నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా ఎవ్రీథింగ్ క్లియర్ చేసేసారు అని. ఇదంతా కూడా ఎవ్రీథింగ్ ఫస్ట్ టైం ఇలాగా, చాలా తుఫాన్ల తర్వాత ఫస్ట్ టైం ఇలాగా కేవలం ఇది గవర్నమెంట్ నుంచి సిఎస్ గారు, మన కలెక్టర్ గౌరవనీయులైన కలెక్టర్ గారు, మా గౌరవనీయులైన సిఎండి గారు, వీళ్ళందరూ చాలా భారీ ఎత్తుగా ప్లానింగ్ చేయించారండి. ముందు సైక్లోన్ ముందు ఎక్కడొస్తుందో తెలియక ఇటుపక్క రెండు మూడు లొకేషన్స్ నుంచి అన్నీ కూడా లైక్ యుద్ధానికి మోహరించి పెడతారు కదా, అలా చేశారండి. మా వాళ్ళందరూ కూడా ఒక సైనికుల్లాగా ఈ తుఫాన్కి రెస్టరేషన్ వర్క్స్లో పాల్గొన్నారు. ప్రజలందరూ కూడా ఫీడ్బ్యాక్ చాలా హ్యాపీగా చెప్పారండి. Thank you.
తర్వాత మన జిల్లాకు సంబంధించి అధికారులందరూ కూడా మీ కింద పనిచేసే విద్యుత్ శాఖ అధికారులందరూ కూడా మీకు ఎలా సహకరించారు? తీర ప్రాంతాల్లో ఎంత మేర నష్టం జరిగింది?
ఇక్కడ జిల్లా అధికారులే కాకుండా అండి, పక్క డిస్కామ్స్ నుంచి కూడా మనం మ్యాన్ పవర్ని, ఇంజనీర్స్ని మొబిలైజ్ చేసుకున్నామండి. వాళ్ళందరూ వచ్చి మనకి ఎంతో సహాయం చేశారు. మాకు సైక్లోన్ వచ్చిన మార్నింగు కలెక్టర్ గారు టీసీ పెట్టి మొత్తం ఇక్కడే ఎక్కువ డ్యామేజెస్ జరిగాయి. మనకి ఈదురుగాలుల వల్ల కన్నా ఇక్కడ కోనసీమ జిల్లాలో మనకి ప్రత్యేకంగా ఏంటంటే కొబ్బరి చెట్లు చాలా ఎక్కువ ఉంటాయి. కొబ్బరి చెట్లు పడిపోవటం వల్ల మా పోల్స్ చాలా పడిపోయాయి. వచ్చిన గాలులకైతే పోల్స్ కొన్ని విత్ స్టాండ్ అయిపోతాయి, కొన్ని పడిపోతాయి. ప్లస్ మనకి ఇక్కడ లూజ్ సాయిల్ ఉండటం కూడా ఒక రీజన్ అయింది. వీటన్నిటి రీజన్ వల్ల, అంటే కొబ్బరి చెట్ల వల్ల, లూజ్ ఫెర్టైల్ సాయిల్ ఉండటం వల్ల, వీటన్నిటి వల్ల చాలా పోల్సే పడిపోయాయి. ఈ ఈ డ్యామేజెస్ అవన్నీ చూసి కలెక్టర్ గారు ఇమ్మీడియట్గా టీసీ తీసుకొని అందరి జిల్లా అధికారులకి, జిల్లా అందరి అధికారులను కూడా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి హెల్ప్ చేసి అందరు కలిపి క్లియర్ చేయమని, తొందరగా పవర్ రెస్టోర్ చేయమని ఆర్డర్స్ ఇచ్చారండి. ఇవన్నీ కూడా మాకు మొరల్గా చాలా బూస్ట్ అనిపించింది ఆ టైంలో వర్క్ చేయడానికి. మేము కూడా ప్యానిక్ స్టేజ్లో ఉన్నాము. ఒక కండిషన్లో ఎన్ని పోల్స్ పడిపోయాయి, ఎస్పెషల్లీ కోనసీమలో చాలా డ్యామేజెస్ జరిగాయండి.
మీరు సీఎం నుంచి అవార్డు తీసుకున్నారు, అలాగే మీ కింద స్టాఫ్ కూడా కలెక్టర్ గారి మీద చేతుల మీదుగా ఈరోజు అవార్డు ఇవ్వనున్నారు. దీనిపై ఎలా ఉంటారు?
చాలా తుఫాన్ల కన్నా ఈ తుఫాన్ రెస్టరేషన్ వర్క్స్ డిఫరెంట్ అండి. కేవలం ఒక ట్వంటీ ఫోర్ అవర్స్లో, అంటే ట్వంటీ ఫోర్ అవర్స్లో ఎయిటీ పర్సెంట్ వరకు రెస్టోర్ చేయగలిగాం. మాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది మేము చేసిన వర్క్కి. చాలామంది ఈ వర్క్లో సహాయం చేశారు. మెటీరియల్ ఏడీ స్టోర్స్ అయితే ఏంది, ప్లస్ ఆపరేషన్ వాళ్ళు, పక్క డిస్కామ్స్ ఇంజనీర్స్, వీళ్ళందరూ చాలా సహాయం చేశారు. సో వీళ్ళందరితో పాటు కలిసి ఈ అవార్డుని షేర్ చేసుకోవటం నాకు చాలా హ్యాపీగా ఉందండి.
ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. ముఖ్యంగా సిఎం చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా ఈ అవార్డు తీసుకోవడం చాలా సంతోషంగా ఉందని, అదేవిధంగా తీర ప్రాంతంలో ఎదురుగాలకు విరిగిన స్తంభాలను ఎప్పటికప్పుడు టీంతో కోఆర్డినేట్ చేసుకుంటూ విద్యుత్కి ఎటువంటి అంతరాయం కలగకుండా వాటిని ఏర్పాటు చేయడం కూడా జరిగిందని, అదేవిధంగా ఆమె టీమ్స్ ఎవరైతే ఉన్నారో వారంతా కూడా చాలా సమర్థవంతంగా పనిచేశారని ఎస్ఈ రాజేశ్వరి దేవి చెప్తున్నారు. కెమెరా పర్సన్ వరుణ్తో వెంకట్, అంబేద్కర్ కోనసీమ జిల్లా నుండి.